అందరికీ నమస్తే అండి. మీరు పక్కన వీడియో చూసే ఉంటారు. కడప మేయర్ ఇంట్లో చెత్త విసిరారు. మేబీ తెలుగుదేశం పార్టీ శ్రేణులే కావచ్చు, ఎమ్మెల్యే గారు అనుచరులే కావచ్చు. ఈరోజు ఉదయం కడప మేయర్ సురేష్ బాబు గారి ఇంట్లోకి చెత్త వేశారనమాట. సో దీనికి కారణం ఏంటి, ఈ పర్యవసానాలు ఏంటి, ఈ పరిణామం ఏంటి, సో రాజకీయంగా ఇది ఎక్కడి వరకు దారి తీయబోతోంది, ఈ చెత్త రాజకీయం మీద ఏంటనేది ఒకసారి మనం చెప్పుకుంటే, యాక్చువల్లీ గత ప్రభుత్వం చెత్త పన్ను వసూలు చేసింది, తెలుసు కదా మనందరికీ. గత ప్రభుత్వం అధికారంలో ఉన్నన్నాళ్ళు కూడా చెత్త పన్ను వసూలు చేసింది. ఈ కొత్త ప్రభుత్వం వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక చెత్త పన్ను తీసేశారు, ఎక్కడా కూడా వసూలు చేయట్లేదు. సో కడపలో అది నగరపాలక సంస్థలో మేయర్గా వైసీపీయే అక్కడ ఉంది కాబట్టి, సురేష్ బాబు గారు వైసీపీ ప్లస్ ఆయన కార్పొరేటర్లు అందరూ వైసీపీ కాబట్టి ఆ పీఠం వైసీపీదే. అక్కడ వాళ్ళు మాత్రం, ఆ మేయర్ గారు మాత్రం చెత్త పన్ను వసూలు చేయండి అని కార్పొరేషన్ సిబ్బందికి చెప్తున్నారు. చెత్త నిర్వహణ కష్టంగా ఉంది, ప్లస్ సిబ్బందికి జీతాలు ఇవ్వడం కష్టంగా ఉంది, మనం మెయింటైన్ చేసుకోవాలంటే ఖచ్చితంగా చెత్త పన్ను వసూలు చేయాలి, కాబట్టి మీరు చెత్త పన్ను వసూలు చేయండి అని చెప్తున్నారు. కానీ ఎమ్మెల్యే గారేమో, అక్కడ ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారేమో, అదేంటి చెత్త పన్ను ప్రభుత్వం తీసేసింది, రద్దు చేసింది, రాష్ట్రంలో ఎక్కడా కూడా చెత్త పన్ను వసూలు చేయట్లేదు, మరి ఇక్కడ మాత్రం చెత్త పన్ను ఎందుకు వసూలు చేస్తున్నారు, మీకు ఆ హక్కు లేదు, ఆ పని చేయొద్దు, అలా చేస్తే మేము ఊరుకోం అని ఎమ్మెల్యే గారు చెప్పారు. దీంతో చెత్త పన్ను వసూలు చేయట్లేదు. చెత్త పన్ను వసూలు చేయట్లేదు కాబట్టి చెత్త కలెక్ట్ చేయడం మానేశారు. చెత్త కలెక్ట్ కలెక్ట్ చేయడం ఆపేశారు ఈ మధ్య. దాంతో చాలామంది వచ్చి ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇచ్చేసరికి ఆమె రెండు రోజుల ముందు వార్నింగ్ ఇచ్చారు, చెత్త మీరు ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి, ఇంటింటికి వెళ్ళి కలెక్షన్ చేయాలి, కలెక్షన్ చేసి నిర్వహణ బాగుండాలి, చెత్త విషయంలో నిర్వహణ బాగోకపోతే మాత్రం మేయర్ ఇంట్లోనే మొత్తం మేము చెత్త వేస్తామని చెప్పారు. ఆ వార్నింగ్కి తగ్గట్టే ఈరోజు తెలుగుదేశం పార్టీ శ్రేణులు వెళ్ళి మేయర్ ఇంటి దగ్గర ఆందోళన చేపట్టి అతని ఇంట్లో ఈ చెత్త వేశారనమాట. అది దానికి సంబంధించిన వీడియో. అయితే దీన్ని అక్కడ స్థానిక సంస్థ, కడప కార్పొరేషన్ నగరపాలక సంస్థ అనేది స్థానిక సంస్థ. ఆ స్థానిక సంస్థలో కొన్ని హక్కులు ఉంటాయి, కొన్ని విధులు, కొన్ని బాధ్యతలు ఉంటాయి. వాళ్ళు ఇటువంటి వసూళ్లు చేయొచ్చు. అంటే వాళ్ళు విధానపరమైన నిర్ణయం తీసుకొని వాళ్ళు ఒక నగరపాలక సంస్థ మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో తీర్మానించుకోవాలి. ఆ మినిట్స్ ఆఫ్ మీటింగ్లో వాళ్ళు ఒక మినిట్గా పెట్టుకొని దాన్ని తీర్మానించుకోవాలి, ఇదిగో మా నగరపాలక సంస్థలో మేము చెత్త పన్ను వసూలు చేస్తాము అని. సో వాళ్ళకు ఆమోదించుకుంటే ఆ తీర్మానం పెట్టుకొని నడుసుద్ది, చేసుకోవచ్చు. అదేమి చట్ట వ్యతిరేకం కాదు, కానీ ప్రజా వ్యతిరేకం అవుద్ది, ప్రజలు ఊరుకోరు. అప్పుడు ప్రభుత్వానికి హక్కు ఉంటుంది.
సో ఇక్కడ రాజకీయంగా కడప మేయర్ పీఠం వైసీపీది, ప్లస్ కడప నగరపాలక సంస్థ వైసీపీ చేతుల్లో ఉంది. అక్కడ ఎమ్మెల్యే ఏమో టీడీపీ. కాబట్టి ఈ వివాదం ముదురుతోంది. ఇదంతా ఈజీగా సాల్వ్ అయ్యే వ్యవహారం అయితే కాదు. సో నాకు తెలిసి ఇంకెక్కడా కూడా చెత్త పన్ను వసూలు చేయట్లా. మేబీ వేరే కార్పొరేషన్లో కూడా ఎక్కడ ఇటువంటి పేచీలు పెట్టట్లా కదా, కానీ ఓన్లీ ఇక్కడ మాత్రమే పేచీలు పెడుతున్నారు. మేబీ దీనికి సొల్యూషను ప్రభుత్వ పరంగానే వెతకాలి, లేదా మున్సిపల్ శాఖ వాళ్ళైనా ఇన్వాల్వ్ అయ్యి అక్కడ అక్కడ కార్పొరేషన్ అంటే కమిషనర్ ఉంటారు, ప్లస్ ఈ కమిషన్ వీళ్ళందరూ ఎంప్లాయీస్ ఉంటారు కదా, వాళ్ళతో ఎమ్మెల్యే గారు మినిస్టర్ గారు వీళ్ళు ఎవరో రివ్యూ చేసి అసలు చెత్త వాళ్ళకి ఆదాయం ఎంత వస్తుంది, జీతాలు ఎందుకు ఇవ్వట్లేదు, చెత్త నిర్వహణ ఎందుకు సవ్యంగా లేదు, ఇదంతా చూసుకొని చెప్తారు. లేని పక్షంలో వీళ్ళు పొలిటికల్ గేమ్ వీళ్ళు స్టార్ట్ చేస్తారు. ఇప్పుడు అన్ని రాష్ట్ర అన్ని అన్ని జిల్లాల్లో చాలా చోట్ల మేయర్లు ప్లస్ ఈ కౌన్సిలర్ కౌన్సిల్ చైర్మన్లు టీడీపీలోకి వచ్చేస్తున్నారు. మేబీ కడపలో కూడా ఇంటర్నల్గా గేమ్ జరుగుతుంది. కడపలో ఆల్రెడీ జడ్పీ చైర్మన్ సీటు మీద టీడీపీ కన్నేసింది, మేయర్ సీటు మీద టీడీపీ కన్నేసింది. సో జడ్పీ చైర్మన్ రావాలంటే జడ్పీటీసీలు టీడీపీలో జాయిన్ అవ్వాలి. ఆల్రెడీ ఒక ఇరవై మంది టచ్లో ఉన్నారంట టీడీపీతో. అలాగే మేయర్ విషయంలో మాత్రమే కొంచెం చర్చలు జరుగుతున్నాయి అన్నమాట. Thank you.